వ్యక్తిని ఒకడు సెలెక్ట్ చేస్తారు, ఆ ఎన్నికల్లో పాల్గొనడం జరుగుతుంది. కానీ విచిత్ర విషయం ఏంటంటే ప్రజల నుంచి వచ్చిన భావావేశంతో, ప్రజల యొక్క మనోభావాలతోటి ఒక వ్యక్తిని నిర్ణయించుకున్నారు. వారే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. ఎక్కడో మీరు పేపర్లోనో ఎక్కడో టీవీలోనో చూస్తారు, కానీ అటువంటి కని విని చరిత్ర పడింది అది శ్రీ నల్లరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది.
ఎంపీటీసీ శ్రీ బండారు శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं
Welcome to మీ ఇంటి వంట.
पदः। शत्रुबुद्धि विनाश दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीप।
సత్య దుర్గా రోహిత్ దగ్గర వరుసగా నుంచి ఉండాలి. Of eighth A section Varaprasad, seventh A section N Sai Ramareddy of seventh B section,
ఓకేనా?
Chaitanya of ninth A, Neeraj Sai Kiran of ninth B, G V C.
ఓకేనా?
Seven చూడు ఒకరు నెమ్మది వెళ్ళండమ్మా. ఒక వాలి ఇక్కడ నుంచి వెళ్ళి అటువైపు నుంచి వెళ్ళిపోండి మీరు. ఈ పక్క నుంచి వెళ్ళిపో వెళ్ళిపో get down get down. S Sharvani చేయబడుతోంది. ఎన్నో ఎన్నో కుటుంబాలలో ఈ జ్యోతి దివ్య జ్యోతిలా ప్రపంచ విద్య అనే దీపం మాత్రమే.
ఓకే ఓకే.
అటువంటి విద్యా దీపం కోసం నదిదేవి కె ప్రియలక్ష్మి ముగ్గురు కూడా సార్ చేతుల మీదుగా ఫోటో ఉంటుంది. ఇక్కడే ఉండండి కిడ్స్ తోటి. బాయ్స్ నలుగురు కూడా సాగాలని చెప్పి వీరి విద్య అపూర్వమైనటువంటి చదువుకున్న వారే. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఈ kids tenth B S Lakshmi Sainath girls Bina Priyalakshmi.
కొంచెం ఉంగరా రే.
పంతొమ్మిది వందల నలభై ఏడుకి స్వాతంత్ర్యానికి పూర్వమే నెలకొల్పబడిన ఈ పాఠశాలలో ఎంతో ఎంతో గొప్ప గొప్ప స్థానాలు ఎదుగుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.
మరొకసారి పెద్ద నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, శ్రీతుల ఎమ్మెల్యే గారికి, M E O one and M E O two ఇద్దరి చేతుల మీదుగా సన్మానము పూల పూల దండతో వారిని సత్కరిస్తున్నారు. అలాగే ఒక చక్కని జ్ఞాపిక పుష్పలత గారు మరియు సత్యరెడ్డి గారి చేతుల మీదుగా శ్రీతులు ఎమ్మెల్యే గారికి ఒక చక్కని జ్ఞాపిక కూడా అందజేయడం జరుగుతోంది. అనపర్తి మండల విద్యాశాఖ తరపుగా వారికి లేడీస్ స్టాఫ్, జెంట్స్ స్టాఫ్ అందరూ కూడా కావాలి. అలాగే సూరారెడ్డి గారు, సాయిబాబా గారు, Anitha ma'am, non teaching staff Srinivas Reddy గారు, మోహన్ పైకి రావాల్సిన రాఘవరెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. With our honourable M L A sir.
ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చే స్కూల్ కిట్ పంపిణీ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన ఎంఈఓ సత్యరెడ్డి గారు, పుష్పలత గారు, అదేవిధంగా స్థానిక ప్రజా ప్రధానోపాధ్యాయులు వెంకటరెడ్డి గారు, మిగిలిన మూడు మండలాల ఎంఈఓలు, అదేవిధంగా వేదిక పైన ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, వేదిక ముందున్న కూటమి నాయకులు, అధ్యాపక బృందం, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలకు నా శుభాశీస్సులు. చాలా సంతోషం. ఈరోజు ప్రభుత్వం ఈ స్కూల్ కిట్స్ని, స్టూడెంట్స్ కిట్స్ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి మొదటగా మేము నాలుగో తారీఖున ఎంపికయ్యే నాటికే రెండు మూడు రోజుల తర్వాతకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ రావడం, కిట్స్లో కొన్ని భాగాలు రాకపోవడంతో అవి పంపిణీ చేయాలని అడిగినప్పుడు విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఆ పంపిణీ కార్యక్రమం చేపట్టమని నేను నాలుగు మండలాల ఎంఈఓలకు చెప్పడం, ఆ విధంగానే వారు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిలో కిట్స్ వచ్చిన తర్వాత ఈ పంపిణీ కార్యక్రమాన్ని చే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో స్కూల్ స్టూడెంట్స్కి కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో అనపర్తిలో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకి ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువు అభ్యసిస్తూ ఉన్నారో వారికి ఆర్థికంగా భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఒక అనపర్తి నియోజకవర్గంలో చూసుకుంటే నాలుగు మండలాలకి సంబంధించి పదిహేను వేల రెండు వందల నలభై తొమ్మిది కిట్లని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క కిట్ విలువ రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటే మొత్తంగా కలిసి మూడు లక్షల మూడు కోట్ల ఎనభై ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల ఖర్చుతో ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక్కసారి ప్రధానికం అందరూ విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, ప్రజలు కానీ ఆలోచన చేయాల్సింది ఒకటే అంశం. కాదేది కవితకి అనర్హం అన్నట్టుగా గత ప్రభుత్వం ప్రతిదాన్ని ప్రచార కార్యక్రమానికి వినియోగించుకోవడం జరిగేది. చివరికి ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో కూడా ప్రతి దానిపైన ఆనాటి ముఖ్యమంత్రి గారి ముఖ చిత్రంతో ఉండే పరిస్థితిని చూసాం. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి ప్రచార ఆర్భాటం లేకుండా, ఎటువంటి ఫోటోలు లేకుండా, ఎందుకంటే విద్యార్థులకి, విద్యను అభ్యసించే విద్యార్థులకి విద్యారంగంలో రాజకీయాలకి చోటు ఉండకూడదనే ఉద్దేశంతో ఒక టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ యథావిధిగా పంపిణీ చేయడం జరుగుతుంది తప్పించి ఎటువంటి ప్రచార ఆర్భాటాలు కార్యక్రమం నిర్వహించడంలా. ఇవాళ కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి నాలుగు రంగాలకి అత్యంత కీలకంగా గుర్తించి వాటిని ఆ రంగాల్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే దిశగా ఇవాళ కృషి చేస్తా ఉంది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కూడా ఈ నాలుగు రంగాలకి ప్రాధాన్యతనిస్తూ అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాం.